Hello everyone, welcome back to my channel VV fun and vlogs. అందరు ఎలా ఉన్నారు? This is Mayuri. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అయిపోయి ఉంటుంది ఈ వ్లాగ్ వచ్చేవరకు. ఇంకా వ్లాగ్స్ అనేవి లేట్ అవుతున్నాయి, అర్థం చేసుకోండి. కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది అనమాట, అందుకనే వ్లాగ్స్ అన్ని లేట్ అవుతున్నాయి. ఇంకా ఈ రోజు సంక్రాంతి రోజు మేము ఏం చేసినాం ఏందన్నది అయితే ఈ వ్లాగ్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ పొద్దు పొద్దున్నే లేచి ముగ్గులు అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. ఈరోజు ఇంకొంచెం పెద్దగా వేసుకుంటాం కదా, ముగ్గులతో కొంచెం స్పెషల్గా ఉండాలని నేనైతే ఇట్లా హరిదాసు ఇంక ఇట్లా ఆవు ఇట్లా వచ్చేలాగా అయితే నేను వేసిన అనమాట. ఇది ఫస్ట్ టైం నేను ఇట్లా వేయడము. ఎలా ఉంది ఏందనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా ఫస్ట్ టైం ట్రై చేసిన అనమాట నేను. ఇంకా పొద్దు పొద్దున్నే ఇద్దరు లేచిరు, ముఖం కడిగి వెళ్ళేది ఏం లేదు, కానీ ఇద్దరు అయితే <laughs> పోయి షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకొని అయితే తింటున్నారు అనమాట పొద్దు పొద్దున్న. అండ్ ఇంకా ముగ్గు అన్నది కొంచెం కంప్లీట్ కావడానికి వచ్చింది. నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి వేసినాం అనమాట. ఇంకా ఈ హరిదాస్ మాత్రం నేనే వేసిన అనమాట. ఎట్లా ఉంది ఏందనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ముగ్గు అయితే లాస్ట్ ఇట్లా ఉంది, మొత్తం అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చిందనమాట. ఇంకా సంక్రాంతి అంటే మనకు మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి? గొబ్బెమ్మలు. ఏంటంటే గొబ్బెమ్మలు ఏంటంటే మనము ఈ పండుగకి స్పెషల్. మనకు ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది కదా. సో ఈ పండుగకి మనకు గొబ్బెమ్మలు పెడతాం కాబట్టి మనకి ఇది మెయిన్. సో మా నానమ్మ అయితే రెడీ చేస్తుందనమాట. ఇంకా రెడీ చేసి ఇది ఆవు పేడతో చేస్తారు. ఆవు పేడతో చేసి దీనికి ఇంకా బొట్లు పెడతామన్నమాట. పసుపు కుంకుమతో బొట్టు పెట్టి గరిక ఇంకా పువ్వులు ఇవన్నీ పెట్టి డెకరేట్ చేస్తామన్నమాట. చేసి ఇంకా ముగ్గుల మధ్యలో పెట్టి అన్ని నవధాన్యాలు, రేగి పండ్లు, పువ్వులు ఇవన్నీ వేస్తామన్నమాట. ఇది అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళకైతే చెప్తాను. ఇంకా ఆంధ్ర సైడ్ అయితే ఇంకా చాలా బాగా చేసుకుంటారు సంక్రాంతి. చిన్నప్పుడు అయితే పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళము. ముగ్గులు వేసి ఇంకా అది తొక్కకుండా అయితే అన్ని రౌండ్ చుట్టూ ఇటుకలన్నా ఏమన్నా ఒక బండరాళ్ళు పెట్టేటోళ్ళం అనమాట. సో ఇక్కడ మాకు కొంచెం ప్రశాంతంగా ఏం రోడ్డు పైన ఇట్లా వెహికల్స్ ఏం వెళ్ళాయి కాబట్టి, మా ఇంటి ముందే కాబట్టి అట్లా ఏం అవసరం లేదనమాట. మంచిగా పెద్దగానే వేసి పెట్టుకున్నాము. ఇంకా ఇట్లా అయితే ముగ్గులో ఇవన్నీ పెట్టి వేసేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు ముగ్గు అయితే మొత్తం కంప్లీట్ అయింది, కానీ మేము అక్కడక్కడ కొంచెం అవుటర్ డెకరేషన్ అనేది అక్కడక్కడ మిస్ కొట్టినాం అనమాట. మీకు ఎవరికన్నా కనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎక్కడెక్కడ మిస్ కొట్టినా అనేసి. సో ఇట్లా అయితే చేసుకున్నాం మేము. మనం ముగ్గు మొత్తం వేసినంతసేపు మనం ఎంత కష్టపడతాం అదంతా ఈ మొత్తం అవుట్పుట్ చూసుకున్నాక మనకు మంచిగా అనిపిస్తుంది కదా, దాన్నే చూసుకుంటూ ఉంటాము, చాలా ఫొటోస్ దిగుతుంటాము, అసలు బోరే కొట్టదనమాట మనకి.
ఇప్పుడైతే అసలు హరిదాసులు అన్నది రావట్లేదు. అంతకుముందు వచ్చేదంటే కానీ మా నాన్నమ్మ వాళ్ళు చెప్తున్నారు అప్పుడు వచ్చేది అనేసి. ఇప్పుడైతే అసలు వస్తలే, నేనైతే చూడలేదు. ఏమంటారు ఈ గంగిరెద్దులు ఉంటారు కదా, వాళ్ళు వస్తారనమాట. ఆవును తీసుకొని వస్తారు కదా, సో అట్లా వస్తారనమాట. ఆ రోజు వచ్చిర్రు, నేను ఆ రోజు క్లిప్పింగ్ అయితే తీయలేకపోయినా. వచ్చిర్రు. ఇంకా మా తాత పేరు పైన ఆయన పాట పాడడం అది మంచిగా అనిపించింది అనమాట. ఆ రోజు మా తాతను గుర్తు చేసుకున్నట్టు అనిపించింది. ఇంకా అదైతే నేను క్లిప్పింగ్ అయితే తీయలేకపోయినా సడన్గా కాబట్టి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అండ్ ఈ వీడియోకి అయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసేయండి. అండ్ ఆ తర్వాత అయితే మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వచ్చినాం. ఇది మా ఊరికి దగ్గరలోనే చింతలపల్లి అని అక్కడ ఉంటుందన్నమాట ఈ టెంపుల్. నా పెళ్ళి అప్పుడు వచ్చిన, నా పెళ్ళి అయ్యి 8 years అవుతుంది. అప్పుడు వచ్చిన మళ్ళీ ఇప్పుడు వస్తుంది అనమాట. అప్పుడు ఏంటంటే కొంచెం కన్స్ట్రక్షన్లో ఉన్నది, చుట్టూ కంపౌండ్ వాళ్ళు అది కట్టలేదు ఇంకా అప్పుడు. ఇప్పుడు ఇంకా చాలా మంచిగా చేసారు, విశాలంగా మంచిగా ఉంది, పెద్దగా ఉంది విగ్రహం. లోపల అయితే మన శివుడి లింగం ఉందన్నమాట, శివలింగం మంచిగా ఉంది. ఇంకా పక్కకు వినాయకుడు ఉన్నాడు, అటు సైడ్ అమ్మవారు ఉన్నారనమాట. శని గ్రహాలు అంటారు కదా, అవన్నీ ఉన్నాయన్నమాట ఈ టెంపుల్లో. మంచిగా విశాలంగా పెద్దగా ఉంది. ఆ రోజు చాలామంది వచ్చారు పండుగ రోజు అయితే. ఇంకా మా పెద్దోడు ఆ దేవుణ్ణి చాలా కోరికలు కోరిన అనమాట. అవి ఏంటి అన్నది ఏందైతే నేను మీకు వినిపించేసా, వినేసేయండి.
ఉండు రాజు, ఉండు. మంచివాడు బాబు, మ్యాకెట్లున్నాయి కొడతానా?
ఇందులో నుంచి దేవుడు.
అక్కడ మంచిగా
పట్టు, డాడీని పట్టుకో. అటు చేయబెట్టు.
ఈ చెయ్యి, రెండు కాదు,
అవి మూతేసిన పెడతాం.
ఇట్లా.
ఆ చెయ్యి, ఆ చెయ్యి, ఎడమ చెయ్యి, ఎడమ చెయ్యి.
ఈ చెయ్యి, ఈ చెయ్యి పెట్టు.
ఇప్పుడు చూడు, చూడు, అందులోకేం చూడు, అందులోకేం జేజన్ చూడు,
ఇప్పుడు చూడు, చూడు. ఏం మనది పట్టుకుని
జేజన్ చూడు, కనిపించిండా?
కనిపిస్తుందా? ఎవరన్నా చేసు. దేవుడు ఎక్కన్నాడు? దేవుడు ఎక్కన్నాడు?
చూడు చూడు.
నువ్వు దాన్ని చూడాలి.
ఎగ్జామ్స్ రావాలి.
బాగా ఎగ్జామ్స్ రాయాలి. అందరం మంచిగా ఉండాలి.
అందరూ మంచిగా ఉండాలి.
చదువు బాగా రావాలి.
చదువు బాగా రావాలి.
చెప్పమని కదా దేవునికి.
<laughs>
ఇక్కడ మా పెద్దోడు ఏం అడుగుతున్నాడు అంటే దేవుణ్ణి బాగా చదువు రావాలి, అందరూ మంచిగా ఉండాలి, ఎగ్జామ్స్ బాగా రాయాలి అనేసి కోరుకుంటున్నాడు అనమాట. ఇక్కడ నందీశ్వరుడికి చెప్తే అక్కడ దేవుడికి చెప్తాడు అనేసి వాళ్ళ డాడీ అంటే నంది చెవిలో చెప్తున్నాడు అనమాట అన్నీ. అట్లా పిల్లలకు ఏంటంటే మన స్కూల్లో ఇవన్నీ నేర్పించరు, సిలబస్ వరకు నేర్పిస్తారు. ఇలాంటివి చిన్న చిన్నవి ఏంటంటే మనం నేర్పిస్తూ ఉండాలి. అప్పుడప్పుడు మనం వెళ్తున్నప్పుడు దాని గురించి ఏంటిది, ఎలా చేయాలి, ఏంటిది అన్నది మనం చెప్తే వాళ్ళకు కొంచెం అవగాహన అన్నది వస్తుంది అనమాట. అన్నీ స్కూల్లో చెప్పాలంటే వీలు కావు కదా, స్కూల్లో చెప్పేవి స్కూల్లో చెప్తారు, మనం నేర్పించేవి మనం కూడా నేర్పించాలన్నమాట పిల్లలకి. గుడి మాత్రం చాలా ప్రశాంతంగా విశాలంగా ఉందన్నమాట. ఈ గుడి అనే కాదు, ఏ గుడికి వెళ్ళినా కూడా మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది గుడికి వెళ్తేనే. అదేంటో తెలియదు కానీ ఆ పాజిటివ్ వైబ్స్ అనేది మనకు మంచిగా అనిపిస్తాయి, ప్రశాంతంగా ఉంటుంది ఏ గుడికి వెళ్ళినా కూడా. ఇంకా తర్వాత అయితే మేము ఇంకా ఇంటికి బయలుదేరినాం. దారిలో అయితే కోడిని తీసుకున్నాం అనమాట. ఎందుకు అంటే తిరుగువారం చేస్తున్నాం అనమాట దుర్గమ్మకు. దుర్గమ్మ కొలుపు అన్న వీడియో అయితే అంటే ఆ వ్లాగ్ అయితే నేను షేర్ చేసిన, ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇంకా మా పిల్లలు చూడండి, మా చిన్నోడు అయితే దాన్ని లేలే అనేసి కొడుతున్నాడు. పిల్లలకి ఇంత కూడా భయం ఉండదు ఇప్పుడు పిల్లలకైతే. అండ్ కొంతమంది సంక్రాంతి రోజు నాన్ వెజ్ తినరంట, అండ్ మా సైడ్ అయితే తింటారనమాట. ఇంకా మేమైతే నాన్ వెజ్ తింటాము సంక్రాంతి రోజు. ఇంకా ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట. అండ్ ఆ తర్వాత అయితే మా డాడీ వచ్చిండు. మా డాడీ రాగానే మా పిల్లలు ఇద్దరు అయితే మా డాడీ దగ్గరికి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా తాత అంటే పండగే వాళ్ళకి. సో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి ఇంకా కూడా చేసుకోకపోతే. అండ్ ఎలా అనిపించింది ఏంది ఈ వ్లాగ్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అంతకన్నా ముందు ఒక లైక్ అయితే ఇచ్చేయండి. సో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. Till then take care, have a nice day, bye.